హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈరోజు వీడియో ఏంటంటే మిడ్ నైట్ అర్ధరాత్రి గుసగుసలు మంచివి ఒక 3-4 ఉన్నాయి. వీడియో ఖచ్చితంగా 8 అంటే 18, 38, 28కి పోదు, మాట మీద నిలబడతా. మోస్ట్లీ 15 మినిట్స్ లోపల అవగొట్టేస్తా. సో వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. మూడే మూడు ఇంపార్టెంట్ పాయింట్లు ఉన్నాయి, అవి ఏంటి అనేది మాట్లాడుకుందాం. దాంతోపాటుగా ఎలిమినేషన్ అప్డేట్ వెరీ సూన్ వచ్చే అవకాశం ఉంది మనకి. వచ్చిన వెంటనే వీడియో చేస్తాను, ఒకసారి చెక్ చేస్తూ ఉండండి, మీకే క్లారిటీ వస్తుంది. దాంతోపాటుగా మిడ్ నైట్ ఇవి కొన్ని shekar Basha గారి బొమ్మ, ఆయనకు వచ్చిన ఏదైతే గిఫ్ట్ ఉంటుందో ఆ గిఫ్ట్ ఎందుకు చూపించలేదు లైవ్లో అనే దాని గురించి మాట్లాడదాం. దాంతోపాటుగా ఎవరు ఎలిమినేట్ అవుతారు హౌస్ మేట్స్ అనుకుంటున్నారు, వీటి గురించి మాట్లాడదాం. ఇవన్నీ చెప్తాను. ప్రేరణ వచ్చి మిడ్ నైట్ ఏం జరిగిందంటే, సోనియా గారు ఏడుస్తున్నారు చూసారా, ఇలా పెట్టేసి ఆయన కాళ్ళ మీద పడి అనేసి ఏడుస్తున్నారు. ఆ టైంలో ఏడుస్తున్న టైంలో ఆవిడ ఎందుకు ఏడుస్తున్నారు అనేది నైట్ చెప్పడం మర్చిపోయా, కొంతమందికి అర్థం కాకుండా పోవచ్చు. అలా సంథింగ్ మనకు అర్థమైన దాన్ని బట్టి చూపించిన దాంట్లో అది రైటో రాంగో తెలియదు అయ్యా, చూపించిన దాన్ని బట్టి సంథింగ్ బాయ్ ఫ్రెండ్ గురించో లవర్ గురించో ఇంకెవరి గురించో బాధపడుతుంది అమ్మాయి. ఇప్పుడు టచ్లో ఉన్నారు కదా, మీ ఇద్దరు బాగానే ఉన్నారు కదా అంటే బాగానే ఉన్నాం అంటే ఇప్పుడు ఏమైందంటే ఇది ఎలా చూపిస్తారో, మేబీ ఇక్కడ నెగిటివ్గా చూపిస్తారేమో మనల్ని, దానివల్ల ఏమన్నా మా రిలేషన్ దెబ్బతింటుందేమో అనే సెన్స్లో మాట్లాడినట్టుగా నాకు అనిపించింది. దానికి సడన్గా బాధపడుతూ ఏడుస్తూ కాళ్ళ మీద ఇట్లా అనేసి ఏడుస్తూ ఉండింది. చాలాసేపు ఏడిచింది అనమాట, అంటే ఒక 2-3 నిమిషాలు ఏడుస్తూనే ఉండింది లైవ్లో. ఏడ్చిన తర్వాత ఫన్నీ థింగ్ ఏం జరిగిందంటే, ముక్కులో ఇటు అనుకుంటా ఉండింది. అప్పుడు అందరూ వచ్చి ఓదారుస్తూ ఉన్న టైంలో అక్కడ టవల్ ఉంది, టవల్ ఇస్తే ఆ టవల్తో ముక్కు అన్ని ముక్కు తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడు ప్రేరణ ఎదురుగుండి, అది నా టవల్లో ముక్కు తుడిచావా, నా టవల్తో ముక్కు తుడిచావా, నా హెయిర్కి వాడే టవల్ అది అనేసి నవ్వుతా బైక్ క్యూట్గా అనిపించింది ఆ ఇన్సిడెంట్. పక్కన వాళ్ళందరూ నవ్వుతూ ఉండిండ్రు. హెయిర్కి కూడా ఒక టవల్ ఆడేసి పృథ్వీ అంటున్నాడు అనమాట. సో అదనమాట మన ఎందుకు అది ఫన్నీ ఇన్సిడెంట్ అంటే, ఆయన టవల్ ఆవిడ టవల్ జస్ట్ పృథ్వీ గారు యూజ్ చేస్తే ఫుల్ సీరియస్ అయింది ఆవిడ. ఈరోజు ముక్కల్లో పెట్టి ముక్కులు ఇలా క్లీన్ చేసుకుంది ఆ అమ్మాయి. దానికి ఫన్నీ రియాక్షన్స్ వచ్చినాయి ప్రేరణ నుంచి. ప్రేరణ కూడా ముక్కుతోనే మాట్లాడతారు నా టవల్ అని. తర్వాత సరికి నైనిక డాల్ మీద పడుకొని వచ్చింది కదా ఆ కుక్క పిల్ల, ఏదో కుక్క పిల్ల ఆ డాల్ మీద పడుకొని ఏడుస్తూ ఉండింది. కళ్ళు తెరిచింది, లేచి నిలబడి కూర్చున్న తర్వాత కూడా మళ్ళీ కన్నీళ్ళు పెడతా ఉండింది. అది ఎక్కువసేపు చూపించారు. తర్వాత నైనిక విష్ణుతో Vishnu Priya సీతతో వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటాం. నైనిక Vishnu Priya సీత ఏమనుకుంటుందంటే, నైనిక వచ్చి ఒక గ్రూప్ నడుస్తుంది అక్కడ గ్రూపు అనేసి అంటుంది అనమాట. మొత్తం గ్రూపు ఫామ్ అయ్యి నడుస్తుంది, నీకు తెలియట్లేదు అనేది. దాని తర్వాత సీత, నేనైతే ముఖం తిప్పుకొని వెళ్ళిపోయా, నాకు నచ్చదు అట్లా, నాతో బాగుంటే బాగుంటాను లేకుంటే లేదని. ఇది నిఖిల్ గురించి నాకు అర్థమైన దాంట్లో నిఖిల్ గురించి అనమాట. నిఖిల్ ఎదురు వస్తున్నా కూడా ముఖం తిప్పుకొని అటు ఇటు వెళ్ళిపోతుందంట, ఎందుకులే ఇది అతనేం సరిగా మాట్లాడట్లేదు ఉండట్లేదు అనే సెన్స్లో. వీళ్ళకి సోనియా పడట్లేదు.
ఆ కోపంలో ఉన్నారు. సోనియాకి దగ్గరగా ఉండేసరికి వాళ్ళు ఎవరు నచ్చట్లేదు వీళ్ళకి, దానివల్ల కోపంలో ఉన్నారనమాట. ఇది నిఖిల్ గురించి నేను అనుకుంటున్నా, కానీ కొంచెం పాసిబిలిటీస్ పృథ్వీ అని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే పృథ్వీ సోనియా కూడా క్లోజ్, పృథ్వీతో కూడా సరిగా మాట్లాడట్లేదని. ఎందుకంటే పృథ్వీకి సీతకి ఇష్యూ అయినాయి అవన్నీ ఉన్నాయి. పృథ్వీ అయ్యే ఛాన్స్ కూడా 50% ఉంది, మనకు చూపించట్లా. ఎపిసోడ్లో అయితే ఈ పర్సన్ గురించి మాట్లాడుతుంటే ఆ పర్సన్ని ఫొటోస్ తీసుకుంటారు. యాక్చువల్గా షూటింగ్ ఎలా జరుగుతుంది అంటే బిగ్ బాస్ హౌస్లో adi Reddy మాట్లాడుతున్నాడు అనుకోండి రేవంత్ గురించి, adi Reddy షార్ట్ తీసుకున్నప్పుడే అక్కడ కాళ్ళు అవుతాయి, adi Reddy రేవంత్ గురించి మాట్లాడుతున్నాడు, రేవంత్ షార్ట్ తీసుకోండి అనేసి ఒకరికొకరు మాట్లాడుకుంటారు. రేవంత్ ఎక్కడుంటే అక్కడ, రేవంత్ బాత్రూంలో ఉన్నా కూడా ఒక షార్ట్ తీసుకుంటారు, రేవంత్ బ్రష్ చేస్తున్నా. అది రేవంత్ adi Reddy గురించి మాట్లాడుతుంటే adi Reddy ఆడున్నా కూడా ఒక షార్ట్ తీసుకుంటారు. అది ఎపిసోడ్లో ఉంటుంది. లైవ్లో అదేం ఎవరి గురించి మాట్లాడుతున్నా ఏం చూపించారు, మనకి క్లారిటీ ఉంటుంది. తర్వాత నైనిక అంటుంది తన ఇష్టం కదా ఇంకా అతను మాట్లాడకపోతే అంటే నేను కూడా మాట్లాడలేదు, నేను ఎదురుపాటు కూడా పక్కకు వచ్చేసాను అనేసి అంటుంది. తర్వాత సీత అన్నది వస్తున్నాడు నేనే వెళ్ళే పక్కకు కూడా, ఎందుకు అనవసరంగా అనేసి నేనే పక్కకి వెళ్ళేసాను, నేనైతే మాట్లాడలే, టైం కూడా ఇవ్వాలి కదా, మనకు కూడా టైం ఇవ్వాలి కదా అనేటట్టు. ఇక్కడ డౌట్ వచ్చింది నాకు, నిఖిలా ఏంటి అని టైం ఇవ్వట్లేదు అనేసరికి నిఖిల్ కదా టైం ఇవ్వట్లేదు అని అందరూ ఫీల్ అవుతున్నారు, నాగమణికంఠ కూడా ఫీల్ అవుతున్నాడు టైం ఇవ్వట్లేదు అని, అది కూడా సోనియాతోనే ఫీల్ అయ్యాడు, అది కూడా చెప్తాను. తర్వాత సరికి vishnu Priya ఏముంటుందంటే ఇద్దులే, ఇక్కడ నాకు అర్థమైంది వీళ్ళిద్దరిలో ఒకరి గురించనే, ఇద్దులే ఆమె ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇద్దులే టైము అనేసి అయిందనమాట. అంటే సోనియా ఎలిమినేట్ అయిన తర్వాత ఇద్దులే టైం అని వాళ్ళిద్దరిలో ఒకరి గురించి అనేది క్లారిటీ. తర్వాత సరికి సోనియా పృథ్వీతో మాట్లాడుతుంది అనమాట. ఇక్కడ స్ట్రెంగ్త్ ఉండాలిరా, ఇక్కడ ఉండాలంటే స్ట్రెంగ్త్ అనేది ఉండాలి. ప్రేమగా ఉన్నంత మాత్రాన నేను ఏమనొద్దు అని ఉండదురా అనేసి అతను నెగిటివ్స్ చెప్పడం స్టార్ట్ చేసింది. పృథ్వీ ఒక్కటి గుర్తుపెట్టుకురా, పృథ్వీ ఏమంటాడంటే నేను అలా కాదు, నీలాగా ప్రేమగా ఉన్నంత మాత్రం నెగిటివ్ చెప్పకూడదని కాదు, నాకు నేను ప్రేమగా ఉన్నానంటే ఆ పర్సన్లో నాకు నెగిటివ్స్ కనపడవు, అన్నీ పాజిటివ్గానే కనపడతాయి. నెగిటివ్స్ నాకు వెతకలేను, అవి కూడా పాజిటివ్గానే కనపడతాయి నెగిటివ్స్ కూడా అని చెప్తున్నాడు. అది బిగ్గెస్ట్ వీక్నెస్ బిగ్ బాస్ హౌస్లో అతనికి అర్థమవుద్ది. ఎక్కువ రోజులు ఉంటే మాత్రం ప్రేమగా ఉన్న వాళ్ళ మీద అసలు నెగిటివ్లు కూడా పాజిటివ్గా కనపడితే ఏం చేయలేం, కానీ కనపడితే దానివల్ల అది వీక్నెస్ అతనికి. తర్వాత నిఖిల్ ఎవరి గురించో చెప్తున్నాడు అనమాట, ఏమని తన స్పర్శ లేకుంటే ప్రేరణకి చెప్తున్నాడు. అది నాకు తెలిసి బయట లవ్ స్టోరీ ఉందని అది ఇది అంటుంటారు చూసారా, ఆవిడ గురించి ఏమని అనుకుంటున్నా. దట్టు ప్రేరణ ఒకసారి కూడా అంతకుముందు ఒక 5-6 రోజుల ముందు అంటది, అన్న వచ్చే ముందే వాళ్ళిద్దరికి ఏదో బ్రేకప్ సంథింగ్ ఏదో ఇష్యూ అయింది, అతనికి దాని గురించి ఇష్యూ అయింది, దాని గురించి బాధపడుతున్నాడు నిఖిల్ అన్నట్టుగా, దాని గురించే ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ప్రేరణతో. ఆ స్పర్శ నాకు ఆవిడ ఆ స్పర్శ నన్ను ఏం చేసిందంటే అనేసి మాట్లాడుతున్నాడు అనమాట. ఎంత కవర్ చేస్తారు నువ్వు, ఆ స్పర్శ లేకుంటే ఇలా ఉండేవాడిని కాదు, అసలు ఆ స్పర్శ వల్లే నేను ఇలా మారాను అన్నట్టుగా పాజిటివ్గా చెప్తున్నా ఎవరి గురించి, అది ఎవరి గురించి మీరే చెప్పాలా. తర్వాత నబీలు భాషా గారిది చూపించారు కదా, భాషా గారిది వాళ్ళ ఫాదర్ గురించి వాళ్ళ గురించి, ఫాదర్ అనేది మనం ఫాదర్ అయితే తెలుసుద్ది, ఫాదర్ వీరు వాళ్ళని చెప్పి వచ్చిన తర్వాత లోపలికి వస్తారు కదా గ్యాప్ ఇచ్చినప్పుడు, అప్పుడు వచ్చి నబీల్ హక్ చేసుకుని మీకు ఎవరు లేకపోయినా ఇక్కడ ఎవరు పట్టించుకున్నా పట్టించుకోమని నేనైతే మీతో ఉంటాను బాయ్ మా అన్న నీతో ఉంటానన్న అనేసి హక్ చేసుకునే విధానం బాగా అనిపించింది. భాష కూడా ఎమోషనల్ అయ్యి హ్యాపీగా హక్ చేసుకుంటారు ఇద్దరు, బాగా అనిపించింది చూడడానికి. తర్వాత భాష గారు ఏమంటారు తెలుసా, రోజు రాత్రి నా కూతురు 3 years అంట పాపకి, స్కూల్కి కూడా వెళ్తుందంట, రోజు రాత్రి పడుకునేటప్పుడు పట్ట దొక్కుతూ హడావిడి చేస్తుంది, కథలు చెప్తేనే పడుకుంటుంది. ఎంత అది గుర్తొచ్చింది నాకు సడన్గా అట్లా ఇవన్నీ ఫొటోస్ ఇవన్నీ చూపించినప్పుడు. ఇక్కడ మనకి అర్థం కాని విషయం ఏంటంటే తర్వాత చూపిస్తారనమాట. యాక్చువల్గా వీళ్ళు ముందు వెళ్ళేటప్పుడే అడుగుతారు మనల్ని, నీకు ఏది ఇష్టం, ఫొటోస్ పంపించాలి హౌస్లోకి అన్నప్పుడు ముందే మనల్ని అడిగి పంపిస్తుంటారు. contestants అడిగారంట అందరినీ, ఏది పంపించమంటావు మధ్యలో ఏదైనా పంపిస్తే అని. అది వాళ్ళు చెప్పేసి వచ్చారు ఐటమ్. shekar Basha గారు కూడా ఐటమ్ చెప్పింది వచ్చి పాప ఫోటో అంట, వాళ్ళ పాప 3 years పాప ఫోటో అడిగాడంట, ఫస్ట్లో చెప్పేసి వచ్చింది. కానీ మధ్యలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు చెప్పాడో తెలీదు, దిష్టి తగలదు bigg Boss పాప ఫోటో ఏదో పంపించొద్దని చెప్పారంట ఆయన. అది మనకి ప్రేరణ ఎవరో చెప్తారు ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది. అందుకని కుక్క పిల్ల ఫోటో పంపించారు. అది మనకి ఎపిసోడ్లో చూపించలేదు, లైవ్లో వచ్చింది, నేను చెప్తాను. ఆ తర్వాత ఆ పాప గురించి చెబుతూ ఎమోషనల్ అవుతూ ఉండిండు. నాగమణికంఠ వచ్చి ఫస్ట్ డే నేను ఎమోషనల్ రోలర్ కోస్టర్ లాగా ఉండాను నాదంతా, కానీ ఈరోజు నేను బాగానే ఉన్నాను, మిగతా వాళ్ళందరూ ఎమోషనల్ రోలర్ కోస్టర్ లాగా వీళ్ళు అయిపోయారు వీళ్ళందరూ అంటే అది అది మనీ అది అనేసి ఆయన నాకు ఆదిత్య గారితో చెప్తా ఉంటున్నాను అనమాట. వీళ్ళ రిలేషన్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఆదిత్య గారు కొడుకులాగా ఉంటాడు మణికంఠ అనేసి ఆయన ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఫోటో కూడా చూపిస్తాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. కాబట్టి అతనికి స్పెషల్ బాండింగ్ ఉంది నాగమణికంఠతో అనేసి నాకు అర్థమైంది. తర్వాత నాగమణికంఠ ఇంకో మాట అంటాడు, సార్ ఇంటి నుంచి బయటికి వెళ్ళే లోపు నాకేం లేదు సార్ అన్న, ఏం లేదన్న, ఇంటి నుంచి బయటికి వెళ్ళే లోపు నా ఫ్యామిలీని నేను చూసుకునేలాగా మంచి ఫాదర్ లాగా నేను బయటికి వెళ్తే చాలు నాకు, అయ్యే 50 లక్షలు. అలాగని 50 లక్షలు వద్దని కాదన్నా, అదే కొంచెం అట్లా మారి నేను మంచిగా వెళ్ళాలి అన్నట్టుగా అంటున్నాడు. ఆ ఉద్దేశం ఏంటో తెలియదు. మంచిగా మారాలంటే ఇది బిహేవియర్ మార్చుకొని వెళ్ళాలా, మేబీ ఏమన్నా రెమ్యునరేషన్ ఉంది కదా, ఎక్కువ వారాలు ఉంటే ఆ రెమ్యునరేషన్ తీసుకెళ్ళినా వాళ్ళని చూసుకోవాలనే సెన్స్లో అన్నాడు అనేది అర్థం కాలేదు. తర్వాత సరికి ఆదిత్య ఓం గారు ఏమంటారంటే, సి నీకు ఏమీ కాదు, నువ్వు సేఫ్, నాది డౌటు, నువ్వు సేఫ్, నా దృష్టిలో నువ్వు సేఫ్ చెప్తున్నాను కదా అనేసి వెళ్తాడు. నాది మాత్రం డౌటే అన్నట్టుగా. ఇంకా ఆ తర్వాత ఓకే అన్న thank you అన్న అన్నట్టుగా అనేసి మాట్లాడుకుంటున్నాను. తర్వాత నాగమణికంఠ విష్ణుప్రియతో అంటుంటాడు అనమాట, నిఖిల్ నాకు బెస్ట్ ఫ్రెండ్ కాదు. ఈ మాటలు నాకు బాగా అనిపించాయి. కానీ అవతల వాళ్ళు అలా బిహేవ్ చేయడానికి నాగమణికంఠతో నాగమణికంఠనే కారణం అని అనిపించింది. ఏమని చెప్తున్నాడు విష్ణుతో బాధపడుతూ, విష్ణు అయితే నాకు బెస్ట్ ఫ్రెండ్ అయితే కాదు, నిఖిల్ అయితే నాకు బెస్ట్ ఫ్రెండ్ కాదు విష్ణుప్రియ, ఎందుకంటే నేను వాడికి బెస్ట్ ఫ్రెండ్ కాదు కదా, అది నేనైతే వాడికి వాల్యూ ఇస్తున్నాను కానీ వాడు నన్ను పెద్ద ప్రయారిటీ లేదు, నాకు వాడే ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ ఈ హౌస్లో, వాడికి నేను కాదు కదా, అది నాకు అనిపిస్తుంది. నేను కూడా వేరే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అయితేనే నాకు ఇష్టంగా ఉంటుంది, కాబట్టి ఆడు బెస్ట్ ఫ్రెండ్ అట్లా అనబాకలంటే ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ కాదు ఫ్రెండ్ అని అంటాడు లాస్ట్కి.
ఫస్ట్ ప్రయారిటీ కాదు కాబట్టి అనేసి బాధపడతా ఉంటాడు. దానికి రీజన్ ఏంటనేది సోనియాతో లాస్ట్లో చెప్తాను. భాష గారు కుక్కపిల్ల ఫోటో వచ్చింది భాష గారికి. సోనియా గారికి వచ్చేసరికి ఆవిడకి దిండు, ఆవిడ పిల్లో ఉంది చూసారు, ఆ పిల్లో పంపించారు. ఆవిడ చెప్పొచ్చింది కూడా అదేనంట, నా పిల్లో పంపించండి అని. ఎందుకంటే ఆ కార్లో వెళ్ళేటప్పుడైనా పిల్లో దుప్పటి రెండు తీసుకుని వెళ్తారంట, అందుకని పిల్లో పంపించండి అనేసి చెప్పేసి వచ్చారంట. అందుకని పిల్లోని పంపించారు వాళ్ళు. సోనియా వచ్చి పిల్లో వచ్చింది కదా, వీళ్ళిద్దరు దాని గురించి మాట్లాడారు. కుక్క పిల్ల గురించి అయితే ఆయన కొంచెం బాగా మాట్లాడాడు. ఈవిడ కూడా పిల్ల గురించి చెప్పారు, ఇవన్నీ చెప్పారు. కానీ దానికి ఎమోషన్ వర్కౌట్ అవుతుంది. జనాలు ఏమనుకుంటారు, ఏముంది పిల్లది అనే ఫీలింగ్ ఆవిడ తెలియాలి ఎంతవరకు ఇంపార్టెంట్ అనేది. ఇతనేమో పప్పాయ అంట కుక్కపిల్ల పేరు, చాలా ఎమోషనల్ అంట, చాలా బాండింగ్ అంట. అది ఈయన ఇంటికి వెళ్ళే టైంకి కతక్కన వచ్చేసి పైన పడ్డాలు అవన్నీ చేస్తూ ఉంటుందంట. ప్లస్ కార్లో స్కూల్కి వెళ్ళి పాపను తీసుకెళ్ళేటప్పుడు కార్లో వీళ్ళిద్దరితో పాటు కార్లో కూర్చొని వస్తుందంట. కార్ కీస్ కావాలన్నా తెచ్చిస్తుందంట, ఇంకేదైనా వస్తువులు కావాలన్నా తెచ్చిస్తూ ఉంటుందంట కుక్క పిల్ల, అంత ట్రైన్డ్ అంట. అందుకని అది ఎమోషనల్ బాండింగ్ ఉంది. స్టిల్ నాకు అదేం అవసరం లేదు, ఫోటోతో ఏం పని, సోనియా నీ పిల్లోని తీసుకో, నీకు కనీసం పడుకోవడానికి నీకు గుర్తుగా ఉంటుంది అనేసి అంటారు. ఇద్దరు ఒకరికొకరు తీసుకో తీసుకో అంటారు. లాస్ట్కి అది కుక్కపిల్ల ఫోటోనే వస్తుంది, అందరూ కలిసి చెప్తారనమాట. ఈ టైంలో ఒక్కొక్కరు చెప్పిన రీజన్స్ బాగా అనిపించింది. కొంతమంది ప్రేరణ ఏమంటుంది తెలుసా భాషా గారి గురించి, I don't know అందరికీ తెలుసో లేదో, ఆయన ఇంట్లో ఇంపార్టెంట్ విషయం జరగబోతుంది. నాకు ఎక్కడ డౌట్ కొడుతుందంటే శేఖర్ బాషా గారు ఎవరిని చెప్పొద్దు అని అన్నారేమో, ఈ విషయాన్ని బయటకు మాట్లాడొద్దు అనేసి అన్నట్టుగా ఉన్నారు. అందుకని అక్కడ టెలికాస్ట్ చేయట్లేదు, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఎక్కడ మాట్లాడట్లా, అందరికీ తెలుసో లేదో ఆయన ఇంట్లో ఒక ఇంపార్టెంట్ విషయం జరగబోతుంది అంటున్నారు. కానీ ప్రెగ్నెన్సీతో ఉంది, డెలివరీ అని ఇవన్నీ బయటికి చెప్పట్లే ఎవరు. అతను ఏమైనా రిక్వెస్ట్ చేశాడేమో అని నాకు అనిపిస్తుంది. సూపర్ అనిపిస్తుంది నిజంగానే, చెప్పుకుంటారు ఎవరైనా మా జనాలలో సింపతి అని వర్కౌట్ వద్దని. కానీ ఆయన అయితే చెప్పుకోవట్లేదు, బయటకు ఊరు చెప్పట్లేదు, ఏందో నాకు అర్థమే గల. ఆయనలో ఒక ఇంపార్టెంట్ విషయం జరగబోతుంది, అది మీ అందరికీ తెలుసో లేదో అని స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి ఒక్క సెకండ్ అయ్యా, ఇది ఆడిపోయిందా, మీ పాప ఫోటో ఆయనే వద్దన్నాడంట, పాప ఫోటో పంపిస్తానంటే ఈయన వద్దన్నాడంట, దిష్టి తగలొద్దని. సో ఇదైనా ఉంటే ఆయనకి ఈ పొజిషన్లో బాగుంటుంది అనేసి ఇచ్చింది. తర్వాత సరికి సీత కూడా శేఖర్ బాషా గారికి ఇచ్చింది. ఆదిత్య ఓం కూడా బాగా మాట్లాడుతాడు. ఇది శేఖర్ బాషా, నేను ఇది నీకు ఇచ్చే మంచి ఇది ఒక్కటే, ఎప్పుడు వెన్నుపోటు పొడిచాను, కటప్ అయ్యాను, నీకు 2 నాలుగు నామినేషన్ చేశాను, ఇది నేను ఇవ్వబోయే గుడ్, ఫస్ట్ గుడ్ అనమాట, ఇది తీసుకో శేఖర్ బాషా అంటాడు. ఇద్దరు హక్ చేసుకుంటారు, చాలా బాగా అందరు నవ్వుకుంటారు అనమాట. ఒక మంచిది ఇస్తున్నాను, అన్ని బ్యాడ్ ఇచ్చాను ఇప్పటిదాకా. తర్వాత పృథ్వీ కూడా నేను సోనియాకి ఇస్తున్నాను, ఆమె పిల్లు నేనైనా వాడుకోవచ్చు అన్నట్టు సోనియాకి ఇచ్చాడు. ఆల్రెడీ అందరు ఇచ్చేసిన తర్వాత ఇచ్చాడు పాపము. శేఖర్ బాషా గారు అది తీసేసుకున్నారు. తర్వాత Vishnu Priya సూపర్ అనిపించింది నాకు, ఎంత సూపర్ అంటే అంత సూపర్. సోనియా గారి గురించి మాట్లాడుతూ ఆవిడ కూడా సోనియాకి ఇస్తూ చెప్పిన మాటలు బాగా అనిపించినాయి. అవసరం లేదు అంత తగ్గాల్సిన అవసరం, మిస్టేక్స్ అన్నీ సోనియా ఉన్నాయి, I still ఎందుకులే ఆవిడ ఏమన్నా అంత హట్ అయిందేమో అని మంచి హృదయంతో సోనియా గారికి Vishnu Priya సారీ చెప్పడం సూపర్ అనిపించింది. ఏమని చెప్పిందంటే ఆవిడకి లాలీపాప్ ఇస్తూ, సోనియా గారు తెలుసో తెలియకో నేను మిమ్మల్ని హట్ చేసి ఉండుంటే సారీ, ఈ పిల్లోతో మీరు హ్యాపీగా ఉంటారు, ఆ మెమరీస్ మీకు గుర్తుగా ఉంటాయి, హ్యాపీనెస్ మళ్ళీ మీకు హ్యాపీనెస్ రావాలి అని హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీకు ఈ పిల్లో రాగాలని నేను లాలీపాప్ ఇస్తున్నాను అనేసి నవ్వుతూ హ్యాపీగా మనస్ఫూర్తి చెప్పింది. అందరూ అనేసి హ్యాపీ ఫీల్ అయ్యారు. సోనియా కూడా happy feel, thank you so much అనింది. నెక్స్ట్ వచ్చేసరికి సోనియా డిస్కషన్ అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత సోనియాతో మాట్లాడుతూ ఏం చదివావు అనేసి అడుగుతున్నారు తినేటప్పుడు. సోనియా అడుగుతూ బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసా, తర్వాత ఏం చేశాననేది అవన్నీ వాటి గురించి ఎందుకులే అనేది. చెప్పు చెప్పు ఏం చేసావంటే తర్వాత అన్ని డిస్టెన్స్లో చేశాను, లా చేశాను, ఆ తర్వాత వచ్చేసరికి సోషియాలజీ అవన్నీ చేస్తున్నాను నేను చాలా వరకు అన్ని డిస్టెన్స్లో రాశాను, ఎగ్జామ్స్ రాయడం వరకు అట్లా అటెండ్ అయ్యాను. మోస్ట్లీ నెక్స్ట్ 3 ఇయర్స్లో నేను బుక్స్ కూడా రాస్తాను, I will become author కూడా అవుతాను అన్నట్టుగా చెప్పింది అనమాట. దానికి shekar Basha గారు ఏదో ఫన్ జోకులు వేశారు, అది మధ్యలో కట్ చేశారు. తర్వాత వచ్చేసరికి నైనిక నిఖిల్తో మాట్లాడుతూ నేను వెళ్ళిపోవచ్చేమో, ఏ అలా అనుకు నాన్న ప్లీజ్ అనేసి అనుకుంటే లేదు వెళ్ళిపోవచ్చేమో అనేసి ఆవిడ దగ్గర ఉన్న ఒక బ్యాండ్ తీసుకొని నిఖిల్కి ఇచ్చింది గుర్తుగా ఉంచుకొని. బాగా కనెక్ట్ అయినట్టుంది నైనిక, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఇద్దరు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉండేరు. అది ఆవిడకి నమ్మకం లేదనుకుంటా. ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ వార్త ఏంటంటే నైనిక ఆల్రెడీ ఫస్ట్ శనివారం ఎపిసోడ్ నుంచి సేవ్ అయిందంట. నెక్స్ట్ వచ్చేసరికి నాగమణికంఠ, నబీల్ ఏమంటుంది తెలుసు నాగమణికంఠతో అన్నిటికీ సీరియస్ అవుతున్నాడు అనమాట. దానికి ముందు నా సీరియస్ అవుతుండంట నాగమణికంఠ, ఏం పెద్దగా బాగా మాట్లాడాలంట. అప్పుడు నాగమణికంఠతో నబీల్ ఏమంటుంటే, రే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, నాతో అయితే యష్మిత్ అయితే బాగా మాట్లాడుతావు అన్నట్టుగా అంటే నబీల్ నాగమణికంఠ పోరా పో, ఆపిల్ అంటే క్యూట్గా ఉంటుంది, నీ దగ్గర ఏముందిరా అన్నట్టు అంటాడంట. అంటాడు. అనగానే అబ్బో అందరు అక్కడ వాళ్ళు ఒకరిద్దరు ఉంటే భయంకర నవ్వుకుంటుంటారు అనమాట. ఆపిల్ అయితే క్యూట్గా ఉంటుంది, నీ దగ్గర ఏముందిరా పోరా. నబీల్ నీ మేకప్ బాక్స్ తీసుకెళ్లారా వాళ్ళు, నీకు తెలియదు అది అనగానే నా మేకప్ బాక్స్ తీసుకెళ్ళరా, నైట్ చూపిస్తే వాళ్ళకి అన్ని దొంగతనం చేయకపోతే నా పేరు మార్చుకుంటా అంటాడు. అందుకనే దొంగతనం చేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి సోనియా ఇక్కడ అబ్బాయి డిస్కషన్ జరుగుతుందన్నమాట. బయట అందరూ కూర్చున్నారు, ఆల్మోస్ట్ అందరూ నిద్రపోయే టైంలో మిగతా వాళ్ళ బ్యాచ్ అంతా వీళ్ళు కామెడీ చేసుకుంటూ కూర్చున్నారు. అబ్బాయి వాళ్ళు, నిఖిల్, సోనియా వీళ్ళందరూ, పృథ్వీ. అబ్బాయి అంటాడు అనమాట, ఈ వీక్ ఎట్టు చూసినా కూడా నాకెందుకు అనిపిస్తుంది అంటే ఎవరు వెళ్తారని అనిపించిందంటే, ఇది ఆడికి ఆడికే పోతుంది. అభయ్ ఏమంటాడు తెలుసా, నాకెందుకు నాగమణికంఠ పోతాడు అని అనిపిస్తుంది ఈ వీకెండ్ నామినేషన్స్ ఎలిమినేషన్ డిస్కషన్ వస్తే చెప్తాడు. అప్పుడు వెంటనే సోనియా ఎలారా అనుకుంటున్నావు నువ్వు, నాకు అర్థం కావట్లేదు, వాడు మెంటలీ చాలా స్ట్రాంగ్ రా, మనమే బెబ్బేగలం, నీకు తెలియట్లే వాడి గురించి. అప్పుడు అభయ్ అంటాడు, వాడు కొంచెం తక్కువ అనిపించింది నాకు వీళ్ళందరితో కంపేర్ చేస్తే, వాడు చేసేవన్నీ ఉద్దర పంచాయతీలే తప్ప ఇంకేమీ లేదు వాడు చేస్తున్నాడు, ఉద్దర పంచాయతీలే చేస్తున్నాడు వాడు, అన్నిటికీ హట్ అయిపోతున్నాడు. అంటే సోనియా ఆడి క్లారిటీ ఉందిరా బాబు, ఏం చేస్తున్నాడు మీకు తెలియట్లేదు. అబ్బాయి హౌస్ హార్మోని సెట్ అవ్వట్లే వాడికి ప్రతిసారి నీ మూడుకు తగ్గట్టే ఈ 13 మంది ఉండాలంటే ఎట్లారా, అది నాకు నచ్చట్లేదు అన్నాడు. ఇతని పాయింట్ ఆఫ్ వ్యూలో అతని బిహేవియర్ అప్పటికప్పుడు సీరియస్ అవ్వడం అట్లాంటివి చేశాడు 2-3 సార్లు. కాబట్టి ఇతను అన్న పాయింట్ అయితే వాస్తవమే. ఇతని ఇంటెన్షన్ ప్రకారం అతను చెప్పొచ్చు ఆ మాట, ఎందుకంటే ఇతను ఫేస్ చేశాడు నిజంగా సడన్గా వచ్చి సీరియస్ అవుతుండు. వేరే వాళ్ళకి అది లేదు కదా, ఇతని కోసం 13 మంది ఇతను మూడుని బట్టి చేయాల్సిన అవసరం లేదు కదా, అతను వెళ్ళాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ అతని బిహేవియర్ అది చిన్నప్పటి నుంచి పడ్డ ప్రాబ్లమ్స్ అన్ని చెప్తున్నాడు, జస్టిఫికేషన్ ఇస్తున్నాడు, స్టిల్ బాగా ఆడుతున్నాడు కాబట్టి మనకి చూసే వాళ్ళకి అర్థమవుద్ది. కానీ అతను ఫేస్ చేసిన దాన్ని బట్టి అతను ఆ మాట చెప్పొచ్చని నాకు అర్థం అనిపించింది జెన్యున్గా చెప్పాలంటే. సోనియా లేదు లేదు మనమే బెబ్బేయగలంరా, వాడు ఉంటాడు చూస్తూ ఉండు అనేసి అంటది. తర్వాత ఈసారి నామినేషన్లో ఉంటుంది యష్మి, ఈసారి నామినేషన్లో ఉంటుంది అని యష్మి గురించి చూస్తే అందరూ మాట్లాడుకుంటాం అవును ఉంటుంది అది ఇది అని. కానీ ఆవిడ ఉంటుంది ఈసారి నిఖిల్ ఉండకపోవచ్చు నామినేషన్లో, ఎందుకంటే ఎక్కువ ప్రైజ్ మనీ గెలిచింది వాడే కదా, దాని వల్ల ఏమన్నా ఇస్తారేమో అతనికి ఇమ్యూనిటీ ఏమన్నా అని అనుకుంటున్నాడు. మేబీ ఛాన్స్ ఉందేమో ఈ రకంగా ఇమ్యూనిటీ ఇవ్వకపోయినా ఏదైనా పవర్ వేయడమో ఏదో ఒకటి చేయొచ్చు దాన్ని ఆ ఇది పెట్టుకుని, ఆ రీజన్ పెట్టుకుని. తర్వాత నాగమణికంఠ సోనియాతో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇదంతా యాక్టింగ్ అనమాట, భలే చేసాడు. ఇది కావాలని యాక్టింగ్, విష్ణు కూడా అక్కడ రావడం కూడా యాక్టింగ్ అనమాట. నాగమణికంఠ సోనియాతో ఒక సెకండ్ చెప్తాను అది ఇది అనేసి అనే టైంలో విష్ణు అప్పుడే పాలు వచ్చి ఏదో ఉంచుకున్నట్టు ఏదో చేస్తుంటే, విష్ణుప్రియ ఎప్పుడైనా ఏరోడు మాట్లాడడానికి ఇట్లానే వస్తుంటావా అంటే, సారీ మీరు మాట్లాడుకుంటున్నారని నాకు తెలియదు కదా నేను వెళ్తున్నా అనేసి వెళ్ళిపోద్ది. ఇదంతా యాక్టింగ్ విష్ణుప్రియ నాగమణికంఠ. ఆ తర్వాత కొంచెం దూరం వెళ్ళి కొంచెం పక్కకి తీసుకెళ్ళి ఇప్పుడు గ్రీన్ రూమ్కి వెళ్దామని గ్రీన్ రూమ్లోకి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది అనమాట సోనియాతో నాగమణికంఠ. నిఖిల్ వాడి ప్రైవేట్ స్పేస్లోకి నన్ను రానివ్వట్లేదు, ఇప్పుడు నాకు ఏదైనా లోలో ఉన్నా అనుకో వాడు వచ్చి నాకు సలహాలు ఇస్తాడు, వాడి నేను ఏడుస్తున్నప్పుడు బాధపడ్డొద్దు అని చెప్తాడు. కానీ వాడు బాధలో ఉన్నప్పుడు వాడు ఏదైనా లోలో ఉన్నప్పుడు నేను వెళ్ళి మాట్లాడుతుంటే నాకు కొంచెం టైం కావాలంటాడు, తర్వాత మాట్లాడమంటాడు, తర్వాత రోజు మాట్లాడుతున్నా కూడా దాని విషయం స్కిప్ చేసేస్తాడు. అసలు నాకు అంత ప్రయారిటీ ఇవ్వట్లేదు వాడు, ఎందుకో నేను నా దగ్గర వాడు సలహాలు ఇచ్చేంత ఉంది, నేను వాడికి సలహా ఇచ్చేంత నాకు లేదా, నాకు అదే కొంచెం బాధగా ఉందంటే సోనియా నువ్వెందుకు అసలు దీనికి ముందు వెజల్స్ కడుతాను, నువ్వెందుకు కడుగుతున్నావు నాగమణికంఠ వెజల్స్ అంటే, నాయి కూడా కొన్ని ఉండాలంటే వాళ్ళకి చెప్పు నువ్వెందుకు కడగను. నాగమణికంఠ మంచోడు అబ్బాయి విషయంలో, అది కెమెరా కోసం చేస్తున్నాడు ఇవన్నీ పక్కన పెడితే క్లియర్గా వర్క్ అయితే చేస్తున్నాడు, వాళ్ళ వర్క్ కూడా ఇతను చేసేస్తున్నాడు ఏమనుకోకుండా. తర్వాత సోనియా ఇదంతా వింటా ఉంటుంది, అవునా నువ్వు మాట్లాడొచ్చు కంటే నేను చెప్తాలే అది అయితే నేను మాట్లాడతాలే అన్నట్టు అంటది. నువ్వు మాట్లాడంటే అంతా అయిపోయిన తర్వాత విష్ణుప్రియతో ఒక మాట చెప్పొస్తాను బయటికి పోస్తాడు. అడిగి విష్ణుప్రియ అంటది అనమాట, యష్మి ఉంది లోపల దొంగతనం చేద్దామని అంటే వీళ్ళిద్దరికి వెళ్ళి దొంగతనం చేద్దామని వాళ్ళ రూమ్లో సోనియాని పక్క తీసుకుని వస్తే అడిగి పోయి యష్మి ఉందిలే ఇది కుదరదని చెప్పిందంట. లోపలికి వచ్చి ఏంది నువ్వు అసలు సోనియా ఇంత వెర్రి గొర్రెలా ఉన్నావు నాకు అర్థం కాలేదని సోనియా అని అంటా ఉన్నాడు. ఏమైంది అంటే అక్కడ నేను విష్ణు దొంగతనం చేద్దామనేసి ప్లాన్ చేసి నేను ఇక్కడ తీసుకొని వచ్చాము, అక్కడ యష్మి ఉందంటే కుదరట్లేదంటే అవునా అనేసి భయంకరంగా నవ్వుకుంటుంది. తర్వాత నిఖిల్ మ్యాటర్ మాత్రం నిజమక్క సోనియా అక్క, నిఖిల్ విషయంలో నేను చెప్పింది అయితే నిజమే, నాకు అలా అనిపిస్తుంది, వాడు అయితే నాకు స్పేస్ ఇవ్వట్లేదు, కొంచెం బాధ. ఈవెన్ vishnu Priya కూడా అదే చెప్పింది కాబట్టి నిజమే. తర్వాత నాగమణికంఠ విష్ణుతో వచ్చి యష్మి బయటికి, యష్మి ఉండిందా, ఎందుకు దొంగతనం అంటే యష్మి ఉండిందంటే విష్ణుతో అంటాడు. ఏ యష్మి బయటికే పాలీసో లోపలంతా డొల్లా నీకు తెలియదు, ఆ అమ్మాయి కాడ ఈజీగా ఎత్తేచ్చు, అమ్మాయి ఇక్కడ ఏం లేదు అంటాడు. ఆ యష్మి అంటే ఎంత బాధపడద్దు, లోపలంతా డొల్ల బయటకే పాలీస్ అంటాడు. తర్వాత వచ్చేసరికి విష్ణు ప్రేరణ గురించి మాట్లాడుతాడు. అవును నిజమే, విష్ణు కంటే కూడా ప్రేరణ అనే స్మార్ట్ అనేసి అంటే అవును నాకు కూడా తెలిసి ప్రేరణ స్మార్ట్ అనగానే నాగమణికంఠ వెంటనే అవును ప్రేరణ అది రియాలిటీగా ఉంటుంది, ఆ అమ్మాయి బై డిఫాల్ట్ ఇలాంటి పర్సనాలిటీ అన్నా నువ్వు చూసావు కదా షోలో అంటాడు. ఈవిడ చెప్పొద్దు షోలో చూసింది అలాంటిదే కొంచెం రియాలిటీగానే ఉంటుంది ఈ అమ్మాయి అన్నట్టుగా ఆ సెన్స్లో చెప్తే ఇతనితో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే నిఖిల్ కూడా దూరంగా ఉన్నటికి ఫస్ట్ నుంచి అందరి దగ్గర ఏదో తెలుసుకోవాలని చూస్తుంటే అది నామినేషన్ పాయింట్ vishnu Priya దగ్గర తెచ్చేసరికి అప్పటి నుంచి భయపడుతున్నారు. ఇతను మన దగ్గర ఏదో తెలుసుకోవడానికి వస్తున్నాడు, గేమే ఆడుతున్నాడు, మన దగ్గర జెన్యూనిటీ లేదనే సెన్స్లో ఉన్నారు అందరూ నాగమణికంఠ విషయంలో. స్టిల్ నేను ఇప్పటికి అదే ఫీల్ అవుతాను, అందరినీ అన్నీ అడిగేది గేమ్ కోసమే, ఏదో తెలుసుకోవాలని కాదు. ఇప్పుడు కూడా చూడు, అమ్మాయి బై డిఫాల్ట్ ఇలాగేనా ప్రేరణ అని అడిగా, అది ఖచ్చితంగా ఆవిడ ఉద్దేశం ఏంది, ఆవిడ ఎలాంటిది కనుక్కొని గేమ్కి ఉపయోగపడుతుందని అడుగుతున్నాడు కానీ పర్సనల్గా తెలుసుకోవాలని ఇంటెన్షనే లేదు. అందువల్ల అంత స్పేస్ ఇవ్వట్లే, అంత జెన్యూన్గా నమ్మట్ల నాగమణికంఠ అతను గేమే ఆడుతున్నాడు అనేది క్లారిటీ వచ్చింది. నేను పైకి వెళ్ళడానికి ఏదైనా చేస్తాను, ఎలాగైనా ఉంటాను, ముందుకు వెళ్ళడానికి గో హెడ్ అవ్వడానికి అని అవన్నీ మాట్లాడాడు. దానివల్ల ట్రస్ట్ ఇష్యూస్ వచ్చి వేరే వాళ్ళు అంత స్పేస్ ఇవ్వట్లేదు నాగమణికంఠకి. అది మాత్రం పక్క అదే జరుగుతుంది. తర్వాత సరికి నాగమణికంఠ అంటాడనమాట, she open book అని విష్ణు అంటది ప్రేరణ గురించి. She open book no doubt. నేను అనేది అదే సోనియా ఎందుకు అంటానంటే నేను వీళ్ళిద్దరి మధ్య అంత ర్యాపో ఉంటే ఆ బ్రెడ్ గురించి, మాడిపోయిన బ్రెడ్ గురించి ఏదో కామెడీ చేసుకుంటూ ఉంటే దాని గురించి ఎక్కువ ఇష్యూ చేసి గందరగోళం చేస్తుంది, అమ్మాయి రెచ్చగొడద్దని, అమ్మాయి అట్టా ఇట్టని బరస్ట్ అసలు. తర్వాత సరికి నాగమణికంఠ నబీల్ అంటాడు, నువ్వు కామ్గా ఉండు, నాకు సపోర్ట్ చేయి, దొంగతనం చేసి రేపు ఉదయం ఏదో ఒకటి ఇస్తాను. నబీల్కే అంట రాత్రి దాచిపెట్టాడు చూసారు ఎపిసోడ్లో, అది నబీల్కి వస్తమే దాచిపెట్టాడు అన్నట్టుగా చూపించారు. తర్వాత సరికి ఈరోజు ఒక పాయింట్ లాస్ట్లో ఈ పాయింట్ చెప్పి ఫినిష్ చేద్దాం అనుకుంటున్నా. సోనియా నిన్న ఇక్కడ బయట కూర్చొని మీకు వినిపిస్తుంది,
ఉద్దేశం కాదు కదా. జోకులు కూడా ఒకటి ఉంటది.
ఇక్కడ ఇది వినిపిస్తాను మీరు వినండి.
ఇప్పుడు ఆ పిల్ల కష్టపడి చేసింది ఆమె ప్రేరణ, వాళ్ళిద్దరు ఏదో చేసుకున్నారు, అది మాడగొట్టి ఇయ్యాలని ఉద్దేశం కాదు కదా.
ఇప్పుడు ఆ పిల్ల ప్రేరణ ఏదో కష్టపడి చేసింది, ఆ అమ్మాయికి చేసి ఇచ్చింది విష్ణుకి, ఏదో మాడగొట్టాలి అది ఇది అనే ఉద్దేశం కాదు కదా, దానికి ఎందుకు ఆ విష్ణు అట్లా చేసింది, రెచ్చగొట్టడానికి మాట్లాడుతుందని బ్రెడ్ విషయంలో మాట్లాడింది. సేమ్ ఇదే మాట్లాడింది, వినిపించాను. అందుకని సేమ్ బేబక్కది కూడా అదే కదక్క, బేబక్ కూడా ఆ వంట కుక్కరు లేట్ చేయాలని కాదు కదా, మీ మొఖాలు మీ కడుపులు కాల్చాలని ఏం కాదు కదా, ఆ విషయంలో నువ్వు అర్థం చేసుకోవాలి కదా. ఆ బేబక్కని అంత చేసి బేబక్కని ఆ రోజు నుంచి డౌన్ చేసి ఆ బేబక్క విషయంలో నిఖిల్ డౌన్ అయ్యి ఇవన్నీ జరిగింది కూడా నువ్వు అర్థం చేసుకోకపోవడం వల్లే కదా. విష్ణు కామెడీగా దాన్ని అర్థం చేసుకోకపోవడం అని అంటే నువ్వు అంత సీరియస్గా మా ఆకలి నీకు ఇర్రెస్పాన్సిబుల్ అనేసి పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి దానివల్ల బేబక్క వల్ల నిఖిల్ సఫర్ అయ్యి, నిఖిల్ చెప్తాడు మన లైవ్లో, మీరు చూడడం వాళ్ళకి అర్థమై ఉండదు.
బేబక్ ఇష్యూ తర్వాత నేను ఇట్లా డౌన్ అయ్యాననేసి నాగమణికంఠ చెప్తాడు. అదైతే నాకు చెప్పుండొచ్చు కదరా అంటాడు. బేబక్ వల్ల ఇలా అయ్యాను అంటాడు. బేబక్ అలా అయింది ఎవరు వల్ల? సోనియా వల్ల. అదే సేమ్ బేబక్క దగ్గర సోనియా ఎంత తప్పు అయితే చేసిందో దాంట్లో 0.001% కూడా విష్ణుది ఏమి లేక ఫన్నీగా అన్నదాన్ని కూడా అన్నది కావాలని ఎందుకు చేస్తుంది ప్రేరణ అని. బేబక్క కావాలని ఎందుకు చేస్తుంది పని? అక్కడ మాత్రం బేబక్ కావాలని చేసింది, ఇక్కడ మాత్రం ప్రేరణ వీళ్ళు జోకులు వేసుకుని దాన్ని ఇంటర్ఫీర్ అయ్యి పెద్ద స్టేట్మెంట్లు అన్న దాని మీదే కాంట్రడిక్షన్ ఆవిడే ఇచ్చేస్తున్నారు తెలివిగా, అసలు తెలివి లేకుండా మాట్లాడేస్తున్నారు. అది నాకు అనిపిస్తుంది. నాగమణికంఠ ఎలిమినేట్ అవుతాడని అంటున్నాడు. నాగమణికంఠ ఎలిమినేట్ అయ్యే ఛాన్సే లేదు. నాగమణికంఠ సేవ్ అయిపోతాడు అభయ్ అన్నాడు, అది <coughs> జరిగింది. shekar Basha గారి కుక్కది ఎందుకు చూపించలేదు అనేసి తమ్మునేలు పెట్టాను కదా, ఎందుకంటే ఏమి లే, అందరి దాంట్లో కొంచెం ఎమోషన్ వర్కౌట్ అయిందని, ఏ దాంట్లో ఎమోషన్ ఏమీ వర్కౌట్ కాలేదు. ఆ ఎమోషనల్ ఎపిసోడ్ని ఎమోషనల్ లాగా లాగాలని ఏదో ప్లాన్ చేస్తారు. అది ఎమోషన్ కాదు, మోషన్. ఎవడికి ఎమోషనల్ ఫీల్ అయ్యేంత ఆ ఇది కనెక్ట్ అయ్యేంత టైం అవ్వలేదు, అన్ని రోజులు గడవలేదు, 2 వారాలు కూడా అవ్వకముందు ఎమోషనల్ కనెక్ట్ అయ్యి ప్రేక్షకులు అయ్యేంత అంటే అంత చీప్గా అయితే లేరు తెలుగు పీపుల్. దయచేసి దాంతోపాటుగా వాళ్ళు కూడా ఫేక్ ఎమోషన్స్ అన్న ఫీలింగ్ జనాలకు వస్తుంది. 10 రోజులు కేంద్ర నాయనని ఆడొచ్చింది ఏమైనా ఫోన్ కాల్లా వీడియో కాల్లా. అందుకని shekar Basha గారిది అసలు ఎమోషన్ ఏం లేదు, కామెడీగా నువ్వు ఇచ్చుకో నువ్వు ఇచ్చుకో అనేసరికి దాన్ని కట్ చేసి ఉంటారు. ఎమోషనల్ ఎపిసోడ్ లేదు, అది పండుద్దని వాళ్ళు ఫీల్ అయి ఉంటారు అనేది నా ఉద్దేశం. అంతమించి ఏం లే. ఎలిమినేషన్ అప్డేట్ వస్తుంది, వీడియో చేస్తాను, వెయిట్ చేయండి. సారీ 22 నిమిషాలు వచ్చింది స్వామి.